మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరో దినాన్ని ప్రభు తన కృప ద్వారా మనకు అనుగ్రహించి ఆయన నామాన్ని హెచ్చించుటకు, ఘనపరచుటకు ప్రభు మనకిచ్చిన భాగ్యముకై ప్రభుకే స్తుతి కలుగునుగాక. దైవ గ్రంథములో నుండి ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము యెహోషువ గ్రంథము దయచేసి పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Joshua fourteenth chapter and thirteenth word. యెఫున్నే కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతన్ని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను. ప్రియులారా గమనిద్దాం, ఇక్కడ యెఫున్నే కుమారుడైనటువంటి యెహోషువ, యెఫున్నే కుమారుడైనటువంటి సారి కాలేబుని యెహోషువ దీవిస్తూ ఉన్నాడు. దీవించబడటానికి కారణం ఏమిటి? ఎందుకు కాలేబుని నాయకుడుగా ఉన్నటువంటి యెహోషువ దీవించటానికి కలిగిన కారణం ఏమిటి అంటే, వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తూ ఉంటే కాలేబంట యెహోవాను నిండు మనసుతో అనుసరించాడు అని మనం చూస్తూ ఉన్నాం. యెహోవాని దేవుని నిండు మనసుతో అనుసరించాడు. ప్రియమైనటువంటి వారులారా, చాలామంది దేవుని అనుసరించుచున్నాము అని చెప్పుకునేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుని నిండు మనసుతో అనుసరించినటువంటి వాళ్ళు ఉండలేకపోతున్నారు. మనకు బాగా తెలుసు, సౌలును గురించి దేవుడు అంటున్నాడు, అతడు నన్ను అనుసరించటం మానేశాడు కనుక నేను అతన్ని విసర్జించాను అంటున్నాడు.
ప్రారంభంలో చాలా భక్తిగా ఉన్నాడు, చాలా యోగ్యమైనటువంటి ప్రవర్తన కలిగి ఉన్నాడు, దేవుని బహుగా వెంబడించినటువంటి వాడిగా ఉన్నాడు. కాలక్రమేణా సౌలు తన జీవితంలో దేవుని విడిచిపెట్టి సంపాదన వైపు, బంగారం వైపు, వెండి వైపు, గొర్రె మేకలు, ఒంటెలు, ఆవులు, ఎడ్లు, ఇదిగో వీటి వైపు తన మనస్సును తిప్పుకున్నాడు. అందుకే యెహోవాను విడిచిపెట్టి ఏమి సంపాదించుకుందాం ఏమి సంపాదించుకుందామా అని సంపాదన వైపు సౌలు తన మనస్సును త్రిప్పుకున్నాడు. దైవ చిత్తమును ప్రక్కన పెట్టాడు, దేవుని ఆలోచన ప్రక్కన పెట్టాడు, దేవుని యొక్క నీతిని ప్రక్కన పెట్టాడు, దేవుని ఆజ్ఞలను విధులను ప్రక్కన పెట్టి తన కొరకు సంపాదించుకుందామనేటటువంటి మనస్సు ఎప్పుడైతే అతని జీవితంలోనికి వచ్చిందో అతడు యెహోవాను అనుసరించుట మానాడు అని మనం వాక్యంలో చూడగలుగుతున్నాం. నిజమే, బైబిల్ చెబుతుంది, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. నేనంటాను, దేవుడు మనకి ఏం కావాలో ఖచ్చితంగా ఇస్తాడు, ఎంత కావాలో ఇస్తాడు. అంతేగాని ఏదో మనం సంపాదించుకుందాం సంపాదించుకుందాం అనుకున్నామా, సంపాదన వైపు మన మనసు మరలిందా, అదిగో దేవుని అనుసరించేటటువంటి ఆ స్వభావాన్ని మనం పోగొట్టుకుంటాం. అందుకే ప్రియమైనటువంటి వారులారా, ఒకని కలిమి వాని జీవమునకు క్షేమమైంది కాదని యేసు ప్రభువారు అంటున్నారు. ఒకని కలిమి వాని ఆత్మీయ జీవమునకు, జీవితమునకు క్షేమకరమైంది కాదంట.
ఏం కావాలో అదే కావాలి మనకి. అందుకే కదా సౌలు అంటున్నాడు, అయ్యా నాకు ఎక్కువ అవ్వద్దు, తక్కువ అవ్వద్దు. ఒకవేళ ఎక్కువైతే యెహోవా ఎవడో అని అంటానేమో, ఒకవేళ తక్కువ అయితే నేను దొంగతనం చేసి నీ నామానికి అవమానం తెస్తానేమో, కనుక నాకు ఏది కావాలో అది ఇవ్వయ్యా అంటున్నాడు సౌలు. యేసు ప్రభు వారు కూడా అది చెబుతున్నాడు, ఏ నాటి కీడు ఆనాటికి చాలంట. విస్తారముగా సంపాదించుకొని విస్తారముగా సంపాదించుకొని వ్యర్థత వైపు జీవితాన్ని మరల్చుకొని దేవుని అనుసరించుట మాని వ్యర్థత వైపు నడిపించబడతామేమో, జాగ్రత్త. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, చాలామంది ఈరోజు ధనం కావాలి, ధనం కావాలి, ధనం కావాలి, ధనం కావాలి. నీకేం కావాలో ప్రభుతో చెప్పు, ప్రభు ఇస్తాడు. నాకు తెలిసి సౌత్ కొరియాలో సేవ చేసినటువంటి ఓ మంచి దైవజనుడు పాల్ యాంగిచ్చు గారు తన సేవ ప్రారంభపు దినాలలో ఆయన చర్చిలో కనీసం టేబుల్ లేదంట, టేబుల్ లేదంట. టేబుల్ లేకపోతే కన్నీరు విడిచి అడుగుతున్నాడు, ప్రభువా నాకు టేబుల్ కావాలయ్యా, టేబుల్ కావాలయ్యా, టేబుల్ కావాలంటే ఎంతకాలం ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకి ప్రభు ప్రత్యుత్తరం ఇవ్వలేదంట. ఒకసారి ఈయనకే మనసులో కొంత అసహనం వేసి, ఏంటి ప్రభు ఆ టేబుల్ కావాలని అడుగుతుంటే పట్టించుకోండి. ఒకరోజు అసహనంతో ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడట, టేబుల్ కావాలంటున్నా మంచిదే, ఏ కర్రతో కావాలా, దాని సైజులు ఏంటి, దాని ఎత్తు ఎంత, దాని పొడవు ఎంత, దాని వెడల్పు ఎంత, ఇవేమి చెప్పకుండా టేబుల్ కావాలి, టేబుల్ కావాలా. నీకేం కావాలో, ఎంత కావాలో, ఏ వస్తువు కావాలో దాన్ని స్పష్టంగా ప్రభు వారితో చెప్పు. నా దేవుడు నిశ్చయముగా అనుగ్రహించువాడు. నా దేవుడు నీ జీవితంలో ఆయన ఇస్తే మళ్ళీ తీసేసుకోడు. కొంతమంది జీవితాలలో ప్రభు విస్తారంగా ఇస్తున్నాడు కానీ మరల పోగొట్టుకుంటున్నారు. కారణం ఏమిటంటే యెహోవాను అనుసరించుటను విడిచిపెట్టుటను బట్టి.
దేవుని అనుస నిండు మనస్సుతో అనుసరించాడంట కాలేబు. అందుకే యెహోషువ కాలేబుని దీవిస్తూ ఉన్నాడు. కాలేబు దీవెనకరంగా ఉన్నాడు. కాలేబు క్షేమముగా ఉన్నాడు. కాలేబు దీవించి యెహోషువ ఏ ప్రదేశాన్ని ఇచ్చాడంటే అదిగో హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చాడు. ఇక్కడ ఒక మంచి మాట, దేవుని అనుసరించినటువంటి కాలేబు జీవితంలో ఘనుడైన దేవుడు హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చాడు. హెబ్రోను అనగా సహవాసం. దేవునితో సహవాసం కంటే మనకి ఇంకేం కావాలండి? బైబిల్ చెబుతుంది, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండి నీడల మీకేం కావాలో అడుగుడి అంటున్నాడు ప్రభు. దేవునితో మనకి సహవాసం దొరికితే చాలు, ఏదైనా ఇస్తాడు ప్రభు మనకి. నీ ఇబ్బందుల్లో, నీ సమస్యలలో, నీ దుఃఖంలో దేవునితో సహవాసం కావాలి నీకు. దేవునితో సహవాసం ఎప్పుడు కలుగుతుంది? మనము ఆయనను నిండు మనసుతో, పూర్ణ మనసుతో మనం అనుసరించినప్పుడు. సగం మనసుతో అనుసరించటం కాదు, ఇబ్బందుల్లో ప్రభు వైపు తేరి చూడటం కాదు. ఏ పరిస్థితి అయినా దేవుని సన్నిధిలో ఆయన పాదాల చెంత నిలవగలిగితే చాలు, నిశ్చయముగా దేవుడు నీ అవసరతలన్నీ తీర్చగలిగిన వాడు. నిజమే, ఏలియా జీవితంలో ప్రేమైనటువంటి వారులారా, కాలంలో, ఏలియా కాలంలో ఇశ్రాయేలీల వారు ఇదిగో దేవుని అనుసరించుట విడిచిపెట్టి ఎటువైపు తిరిగారు? బయలుదేవత వైపు తిరిగారు. బయలుదేవతే దేవత అని అటువైపు తిరుగుతున్నాడు. ఏలియా రోషము కలిగిన వాడై ఏలియా రోషము కలిగిన వాడై కర్మేలు పర్వతం దగ్గరికి వెళ్ళి ఓ ప్రకటన చేశాడు. యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలుదేవత అయితే వానిని అనుసరించుండి అని చెప్పు ఎప్పుడైతే చెప్పాడో, ప్రియమైనటువంటి వారు, అసలు నిజమైన దేవుడు ఎవరు? నిజమైన దేవుడు ఎవరు? ఇది ఒక ఛాలెంజ్. నిజమైన దేవుడు ఎవరో మనమే దేవుని సన్నిధిలో ప్రజలకి చూపించాల. ప్రజలకు అర్థమయ్యేటట్లుగా మనమే ప్రియమైనటువంటి వారులారా చూపించాల. అందుకే ఓ బలిపీఠం కట్టి ఓ ఎద్దును కోసి దాని మీద ఆ బలిపీఠం మీద కట్టెలు పేర్చి, ఆ కట్టెల మీద మాంసం పేర్చి కింద నిప్పేయకుండా ఆకాశం నుంచి అగ్ని దిగి రావాలా. ఆ విధముగా చేసినప్పుడే ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఆ కట్టెలు మాంసం మొత్తం కాల్చివేసిన ఆ దేవుడే నిజమైన దేవుడు అని చెప్పేసి చెప్తే బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది ఆ కట్టెలు పేర్చారు, బలిపీఠం కట్టారు, పశుమాంసం పేర్చేశారు. ఏం చేస్తున్నారు? బయలా ఆకాశం నుంచి అగ్ని పంపించు, అగ్ని పంపించంటే ఎంతసేపు పంపించమన్నా కానీ వాళ్ళ మొరని ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. అందుకే ఏలియా అంటున్నాడు, వాడు నిద్రపోతున్నాడేమో, వాడు ప్రయాణంలో ఉన్నాడేమో, వాడిని మీరు లేపాల్సి వస్తుందేమో, లేపండి ఇంకా గట్టిగంటే వాళ్ళకి ఇంకా బాధ అయిపోయి గట్టిగా అస్త్రములతో శస్త్రములతో తమ శరీరమును రక్తం ఓరలై కారేటట్లుగా కోసుకుంటున్నారు. టైం అయిపోయింది వాళ్ళది. ఇప్పుడు ఏలియా సమయం వచ్చింది. ఏలియా వచ్చి అంటున్నాడు, ఇదిగో కట్టెలు పేర్చాడు, పన్నెండు రాళ్ళు తీసుకున్నాడు, పన్నెండు రాళ్ళు తీసుకున్నాడు, బలిపీఠం కట్టాడు. అంత మాత్రమే కదా, కట్టెలు పేర్చాడు, చుట్టూ కందకం తవ్వాడు, పశుమాంసం పేర్చాడు, పన్నెండు తొట్లు నీళ్లు పోపించాడు. ఎక్కడ ఎక్కడ పశుమాంసము కట్టెలు మొత్తం మునిగిపోయేటట్టు పోపించాడు. ఇప్పుడు ఆ బలిపీఠం ప్రక్కనే నిలవబడి చిన్న ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా, నేను నీ సేవకుడనని ఈ కార్యాలన్నీ నీ సెలవు చొప్పునే చేయుచున్నానని ఈ ప్రజలు తెలుసుకోవాలయ్యా. కనుక నీవు ఆకాశం నుంచి అగ్నిని కుమరించయ్యా అని చిన్న ప్రార్థన చేశాడండి. ఎప్పుడైతే ప్రార్థన చేయుట ప్రారంభించాడో దైవజనుడైనటువంటి ఏలియా ఆకాశము నుంచి అగ్ని దిగి వచ్చి అదిగో పశుమాంసమున కట్టల్ని, అదిగో ఆ కందకంలో ఉన్న నీళ్లని, బలిపీఠమునికి పెట్టినటువంటి పన్నెండు రాళ్ళు సైతం బుగ్గైపోయాయి. నేనంటాను, ఎందుకు ఇప్పుడు యో దేవుని అనుసరించాల ప్రజలు, నశించిపోతున్నటువంటి ప్రజలు దేవుని వైపు మరల్చబడాలి అంటే అద్భుతం జరగాల, ఆశ్చర్య కార్యం జరగాల. అందుకే ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరగాలి అంటే ప్రార్థన ఆత్మతో నింపబడాల సేవకుడు. దేవుని బిడ్డలైనటువంటి వారు ప్రార్థన ఆత్మతో నింపబడాలి.
ప్రార్థన లేకుండా ఏ కార్యము ప్రభు మన జీవితంలో చేయడు. యేసు ప్రభు వారి జీవితంలో ఎందుకు అన్ని అద్భుతాలు జరిగాయి, ఎన్ని మహత్ అన్ని మహత్కార్యాలు ఎందుకు జరిగాయి అంటే, ఆయన వేకువనే, ఇంకా చీకటి ఉండగానే, పెందల కడనే ఎక్కడికి వెళుతున్నాడు? అదిగో అరణ్యానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అందుకే ప్రేమైనటువంటి వారులారా, యేసు ప్రభు వారు ఎక్కడికి వెళితే అక్కడ అద్భుతాలు జరుగుతున్నాయి, ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలు జరుగుతున్నాయి. అందుకే జనులు యేసయ్యను అనుసరిస్తున్నారు. ఎంతమంది ఈ మార్గమును చెరిపివేయాలనుకున్నా కానీ, ఎంతమంది ప్రేమైనటువంటి వారులారా యేసు ప్రభు వారు చెబుతున్న బోధ మంచిది కాదు అని చాలామంది సకలమైన ప్రయత్నాలు చేసినా జనులు యేసయ్యను అనుసరిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రేమైనటువంటి వారులారా, యేసయ్యను జనులు అనుసరించాలి అంటే మన ఆత్మీయ జీవితాలలో కూడా ప్రార్థన ఆత్మతో నింపబడాలా. నశించిపోతున్న ఆత్మలు యేసు వైపుకు మరల్చబడాలా. నిజమే ప్రియులారా, దేవుని అనుసరించేటటువంటి ప్రజలు కావాలి ఈనాడు. దేవుడు ఎవరో ఎరగక వ్యర్థత వైపు నడిపించబడుతున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. ఏదోదో దేవుడు అనుకొని వాటికి నమస్కారం చేసి, వాటికి పూజలు చేసి, వాటి వైపు తిరిగి సాష్టాంగపడుతూ ఉన్నారు. నేనంటాను, వారి మనోనేత్రాలు వెలిగించబడాలి అంటే ఆ దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో ప్రార్థన ఆత్మచేత నింపబడాలి. ప్రార్థన లేకపోతే ప్రభు కార్యం చేయడు. ప్రభు సన్నిధిలోనికి రా, ప్రభు సన్నిధిలోనికి రా. ఏలియా ఏం చేశాడు? చిన్న ప్రార్థన చేశాడండి. ఎందుకు జరిగింది అద్భుతం? దేవుని కొరకు రోషము కలిగిన వాడు, నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల భారం కలిగినటువంటి వాడు. అందుకే చిన్న ప్రార్థన చేశాడు. అయ్యా, నేను నీ సేవకుడనని, ఈ కార్యాలన్నీ నీ సెలవు చొప్పున జరుగుతున్నాయని ఈ ప్రజలు ఎరగాల, నీ వైపు మరల్చబడి నిన్ను అనుసరించాల ప్రభువా వీళ్ళు.
నేను అంతకు మునిపే చెప్పా, యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలుదేవత అయితే వాడిని అనుసరించండి అని చెప్పాను. ప్రభువా, నీ ప్రజలు నీ వైపు తిరగబడా తిరగాల, నిన్ను అనుసరించాలి కనుక ఈ అద్భుతం చెయ్యయ్యా అని ప్రభు పాదాల చెంత చిన్న ప్రార్థన చేశాడు. అంతే, ఈ దేవుని వైపు తిరిగిపోయారు, దేవుని అనుసరించుటకు తిరిగిపోయారు. నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను ఊచకోత కోశారు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, నేనంటాను, సత్యము దేవుని ప్రజల కన్నుల ఎదుట సాక్షాత్కరించబడాలి అంటే నా మాట విను. దేవుని అనుసరించాలి అంటే దేవుని ప్రజలు రోషము కలిగి ప్రార్థన ఆత్మతో మనం నింపబడిన వారిమైతే నిశ్చయముగా దేవుడు మన పక్షమున అద్భుతాలు చేస్తాడు. బైబిల్ చెబుతుంది, కీర్తనల గ్రంథములో పదహారవ కీర్తన నాలుగో వాక్యం రాయబడింది, యెహోవాను విడిచి వేరొకను అనుసరించువానికి శ్రమలు విస్తరించును. చాలామంది శ్రమలు విస్తరించుతున్నా కానీ ఇంకా అన్య సంబంధమైన సంగతుల యందు జీవిస్తున్నారు, ఇంకా వ్యర్థత వైపే నడిపించబడుతున్నారు, ఇంకా నామకార్థ స్థితిలోనే ఉంటున్నారు, ఇంకా దైవ చిత్తమునకు లోబడిన వారిగా మార్చబడలేకుండా పోతున్నారు. ప్రియా దేవుని పిల్లారా, ఈ దినమందైనా మన జీవితాలలో మనమే దేవుని వైపు మరల్చేవారిగా, దేవుని ప్రజలు దేవుని అనుసరించు వారిగా చేయాలి అంటే దేవుని సన్నిధిలో చేరిన మనము ప్రార్థనాత్మతో నింపబడాలా, భారభరితమైన ఆత్మతో నింపబడాలా. ప్రియమైనటువంటి వారులారా, అందుకే యెహోషువ కాలేబుకి ఏమిచ్చాడంట? స్వాస్థ్యముగా దీవించి హెబ్రోనునిచ్చాడు. అనగా దేవునితో సహవాసమునిచ్చాడు. ఈరోజు చాలామంది సహవాసం లేదు, సహవాసం లేదు, సహవాసం లేకుండానే వ్యర్థత వైపు నడిపించబడుతున్నారు. నీవు దీవించబడాలి అంటే, నీవు ఆశీర్వదించబడాలి అంటే, నీకు హెబ్రోను నీకు దీవించి అనుగ్రహించాలంటే నీవు దేవుని నిండు మనస్సుతో అనుసరించే వ్యక్తివిగా ఉండాల. ఇటు అనుభవాలలో మన జీవితాలు కట్టుకుంటే నిశ్చయముగా శ్రేష్ఠుడైన దేవుడు హెబ్రోనును, అనగా తండ్రితో సహవాసం, కుమారునితో సహవాసం, పరిశుద్ధాత్మతో సహవాసమును మనకు అనుగ్రహించి శ్రేష్టమైన దీవెనలతో ప్రభువే మనల్ని నింపాలని ఆయన ఆశపడుతున్నాడు. కనుక ఈ దినము ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, ప్రభు సన్నిధిలోనికి చేరి వచ్చిన మనము ప్రభువుని నిండు మనస్సుతో అనుసరించినట్లుగా మన ఆత్మీయ జీవితాలు కట్టుకుందాము. లోకమును అనుసరించక, వ్యర్థతను అనుసరించక కదా, వ్యర్థమైనటువంటి సంగతులను అనుసరించక ప్రియమైనటువంటి వారులారా, ప్రభువుని నీవు అనుసరించగలిగిన అనుభవం నీకుంటే చాలు. నా దేవుడు నీకేం కావాలో ఇస్తాడు. ప్రజల ఎదుట నిన్ను తలగా నిలుపుతాడు, పైచేయిగా నిలుపుతాడు. నిన్ను ఒక సూచనగా నా దేవుడు ప్రజలకి నిన్ను ఒక సూచనగా నిలవబెడతాడు. నిలవబెట్టాలి అంటే మనం నిండు మనస్సుతో ప్రభుని అనుసరించినట్లుగా ఓ మంచి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ ఉదయకాలములో ప్రభువా మీ పా పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నాం. మీ మహా కనికరమును బట్టి, దయను బట్టి గతించినటువంటి తండ్రి ఇదిగో ప్రభువా, ఓ రాత్రంతట్లు కాపాడి బలపరిచారు, భద్రపరిచారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. ఈ ఉదయకాలములో ప్రభువా మీ సన్నిధిలో సమకూర్చేర్చిన వాడా మీకు స్తోత్రాలు. నిజమే, యెహోషువ అయితే కాలేబును దీవించి ఓ తండ్రి ఇదిగో ప్రభువా హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చాడు. ఈ ఈ దినము కూడా మా జీవితాలలో మిమ్మను నిండు మనస్సుతో అనుసరించి మీతో సహవాసమును ప్రభువా అయ్యా మాకు కావాలయ్యా. లోక సహవాసం వద్దయ్యా, లోక స్నేహము దేవునితో వైరం అంటుంది, లోక స్నేహం వద్దయ్యా, లోకమును మేము అనుసరించకూడదయ్యా. మీ సన్నిధిలో మీ స్నేహం మాకు కావాలి. మిమ్మల్ని అనుసరించు వారిగా మీ పాదాల చెంత నిలిపి మీ రాజ్యం కొరకు సిద్ధపరచమని ఈ దినమంతయు మా బిడ్డల యొక్క పని బాటలన్నింటిలో, రాకపోకట్లో, వారి వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, వారి ఉద్యోగాల్లో, వారి పాడి పంటను మీరు దీవించి నానాటికిని మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చి దీవించి అన్ని విషయాలలో మీ బిడ్డలను ఆయన తలగా పైచేయిగా నిలిపి పరిపూర్ణముగా మిమ్మల్ని అనుసరించి మీతో సహవాసము కలిగి ఉండుటకు కృప దయచేసి దీవించమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాసం, సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ సదాకాలము తోడైండి. ఓ కాలేబును ఆశీర్వదించిన దేవుడు నిండు మనస్సుతో మనము కూడా ఆయన అనుసరించుచుండగా పరిపూర్ణమైన దీవెనలతో నింపి ఆయనతో సహవాసమును నిత్య నిత్యము మన జీవితాల్లో ప్రభు కలగచేసి ఆయనతో ప్రభు మనల్ని నిలుపునుగాక. Amen. Praise the Lord.